నాది మంచిర్యాల జిల్లా, జన్నారం మండలం, రేండ్లగూడ గ్రామం. ఆపరేషన్, బ్రెయిన్ ఆపరేషన్, బొత్త ఆపరేషన్, వికలాంగుని, పక్షవాతంతో వికలాంగుని. దయచేసి మీరు నాకు పెన్షన్ ఇప్పించాలని ప్రార్థిస్తున్నాను. సాధన క్యాంపు సర్టిఫికేట్ వచ్చింది. 68% ఉన్నా నాకు పెన్షన్ రావడం లేదు. అయ్యా, దయచేసి నాకు పెన్షన్ ఇప్పించాలని మనవి. అయ్యా, నేను మంచిర్యాల జిల్లా, రేండ్లగూడ గ్రామం, కార్పెంటర్ వేయిగండ్ల సుధాకర్, సన్ ఆఫ్ నారాయణ, నేను వడ్రంగిని. అయ్యా, నాకు సీఎం రేవంత్ నాకు గత 15 సంవత్సరాల నుంచి గుండె ఆపరేషన్, బ్రెయిన్ ఆపరేషన్, బొత్త ఆపరేషన్, పక్షవాతంతో బాధపడుతున్నాను. నాకు ఇప్పటికీ పెన్షన్ లేదు. నేను నాతో వికలాంగులు సుద్ధా పెన్షన్ ఇప్పించగలరని రేవంత్ రెడ్డికి మనవి చేస్తున్నాను. అయ్యా రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క గారు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి సీతక్క, మంత్రి కొండా సురేఖ, ఇతర మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు మా ధన్యవాదాలు. నిజానికి మా ఖానాపూర్ నియోజకవర్గం మా ఎల్మ బొజ్జు పటేల్ గారికి, అయ్యా నాకు పెన్షన్ ఇప్పించగలరు, నాకు ఇల్లు లేదు, ఇల్లు ఇప్పించగలరు మా మనవి.